మీరు శారీస్ బిజినెస్ చేస్తున్నారా? ఎంత కష్టపడినా లాభాలు రావట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome to MSC. Business పెరగాలంటే కస్టమర్ ఏం కోరుకుంటున్నారు అది మీ దగ్గర ఉండాలి. ప్రస్తుతం మార్కెట్ లో విపరీతమైన డిమాండ్ ఉన్నటువంటి చీరలు మీ స్టాక్ లో చేర్చుకోండి. చూడగానే నచ్చే డిజైన్లు, అందుబాటులో ఉన్నటువంటి రేట్లు, చూడగానే నచ్చే కలర్స్ కస్టమర్ కి నచ్చితే ఇక కస్టమర్స్ మీ క్యూ లైన్ లో నిలబడతారు మీ దగ్గర. మీ బిజినెస్ అలానే డెవలప్ అవుతుంది. కేవలం చీరలు అమ్మడమే కాదు, ట్రెండ్ ఫాలో అవ్వడం ముఖ్యం. ఈ వెరైటీస్ మీ దగ్గర ఉంటే చాలా లాభాలు ఆటోమేటిక్ గా మీకే. అందులో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వెరైటీలు ఇప్పుడు నేను కొన్ని చూపిస్తున్నాను. ఆన్లైన్ లో ఏవైతే ట్రెండింగ్ ట్రెండింగ్ అయిపోతాయో అవన్నీ మీ దగ్గర పెట్టేసుకోండి. మీ దగ్గర పెట్టేసుకుంటే ఆటోమేటిక్ గా కస్టమర్స్ మీ దగ్గర క్యూ కడతారు. అలాంటి ఐటమ్స్ ఎక్కడుంటాయి అనేది మీరు ఆలోచిస్తున్నారా? మన MSC లో super duper item, trending update models మన దగ్గర ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అందులో ఇప్పుడు మీకు సూపర్ డూపర్ ఐటమ్స్ కొన్ని చూపిస్తాను, చాలా చాలా బాగుంటాయి. ముందుగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. MSC. Here comes the first design. మీకైతే సూపర్ డూపర్ డిజైన్స్ ఇప్పుడు చూపించేస్తున్నాను. ఈ డిజైన్లు మీకు నచ్చితే పట్ట పట్ట స్క్రీన్ షాట్ తీసుకొని మన MSC కి కాంటాక్ట్ అవ్వండి, బుక్ చేసుకోండి. సూపర్ డూపర్ స్టాక్ అయితే రెడీగా ఉంది. చూశారు కదా, ఆన్లైన్ లో ట్రెండింగ్ కాబోతున్నటువంటి శారీ, సూపర్ డూపర్ శారీకి బార్డర్ అంతా lace with mirror work and sari అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్ తో చాలా చాలా బాగుంటది. దీంట్లో మార్కెట్ లో తక్కువ రేట్లో వచ్చాయి అండ్ కాస్ట్లీలో కూడా ఉన్నాయి. మీరేం చేస్తారంటే తక్కువ రేట్ వదిలేసండి, ఎక్కువ రేట్ కూడా వదిలేసండి. మీడియం బడ్జెట్ రేంజ్ లో కాస్ట్లీగా కనిపించేటువంటి శారీ మీరు సెలెక్ట్ చేసేసుకోండి. అదే ఇది. క్వాలిటీ మీడియం రేట్ లో ఉండాలి, క్వాలిటీ మాత్రం కాస్ట్లీ లాగా ఉండాలి. ఎలా అయితే మేము సెలెక్ట్ చేస్తామో అలాగా మీరు పట్టేసేసేయండి. సూపర్ డూపర్ కాస్ట్లీగా కనిపిస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అండ్ వర్క్ బూటీస్ తో వస్తుంది. చాలా చాలా బాగుంటది. దీంట్లో కలర్ చార్ట్ ఉంది, సింగిల్ కలర్ కూడా ఉంది. ఈ సింగిల్ కలర్ చార్ట్ మీకోసం. దీంట్లో కలర్ చార్ట్ ఉంటే కలర్ చార్ట్ ఉంది. దీంట్లో నెంబర్ 1 ఐటమ్ అయితే మన దగ్గర ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. Yes, here comes the colour chart. చూసారా, కలర్స్ కనిపిస్తున్నాయా? సూపర్ డూపర్ కలర్స్ అయితే వస్తూనే ఉంటాయండి. చాలా బాగుంది, సూపర్ కలర్స్. ఓకేనా, ఇదిగోండి ఎంత బాగుంది చూడండి కలర్స్. కొత్తగా కలర్స్ వచ్చేసాయి, చాలా చాలా బాగుందండి. ఓకే, ఇలాంటి స్టాక్ మీ దాంట్లో మీ షాప్ లో జత చేర్చుకోండి, ఆటోమేటిక్ గా లాభాలు చూసేసేయండి. Super duper item and super క్వాలిటీతో ఎక్సలెంట్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి. And don't miss this particular item. And next here comes the most beautiful trending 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 <laughs> ఈ శారీ చూసేసేయండి, చాలా బాగున్నాయి. దీంట్లో కూడా చాలా రకాలు వచ్చాయి. మీరు తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో అడగండి, మంచి రేట్లో కావాలంటే మంచి రేట్లో అడగండి. అండ్ కాస్ట్లీగా కనిపించే శారీ మీడియం బడ్జెట్ రేంజ్ లో వస్తుంది, అది మాత్రం పూర్తి పెట్టేసుకోండి. ప్రైజెస్ అయితే చెప్పను, ప్రైజెస్ మీకు కావాలంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టాల్సిందే తప్పదు. అండ్ దీంట్లో వచ్చేసరికి 6 మీటర్ కటింగ్ ఒక రేట్ ఉంటుంది, 630 కటింగ్ ఒక రేట్ ఉంటుంది. అండ్ దీని మీద ఫాయిల్ ప్రింట్ రాలేదు, గమనించారా? ఫాయిల్ ప్రింట్ రాలేదు ఒక రేట్ ఉంటుంది, దీనిపైన ఫాయిల్ ప్రింట్ వస్తుంది, అది ఇంకో రేట్ ఉంటుంది. ఫర్ సపోజ్ ఈ పర్టికులర్ శారీ వచ్చేసరికి 8 పీస్ 8 కలర్ చార్ట్ తో వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఫాయిల్ ప్రింట్ తో శారీతో ఎలా ఉంటుంది, అది ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, చూసేసేయండి. ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ చూసారా, చాలా బాగుంది కదా. ఈ శారీకి ఈ శారీకి డిఫరెన్స్ కనిపిస్తుందా, అర్థమవుతుందా? ఫాయిల్ ప్రింట్ వల్ల శారీ మెరుస్తుంది కదా, సో అది ఫాయిల్ ప్రింట్ వల్ల వచ్చే లాభం. అంటే దాని ద్వారా శారీకి ఎంత అందం తీస్తుందో చూడండి. అండ్ ఇది కూడా సూపర్ గా ఉంటుందండి, దాని మీద ఎటువంటిగా తీసేయకుండా శారీస్ అండి, చాలా బాగుంటది. జకార్డ్ బార్డర్స్ తో వస్తుంది. ఇవి 630 కటింగ్ లో వచ్చేస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ సూపర్ క్లాత్, రెండు ప్రీమియం క్లాత్స్ అండి, రెండు చాలా బాగుంటాయి, బడ్జెట్ రేంజ్ లో వచ్చేస్తాయి. ఫాస్ట్ ఫాస్ట్ గా మీరైతే మిస్ చేసుకోండి. దీంట్లో 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను, కలర్స్ ఏమేంటి వస్తాయి అనేది మీరైతే చూసేసేయండి. ఇదిగోండి, yes, first colour, second colour, ప్రతి ఒక్కటి మీరు బార్డర్ చూసేసేయండి. బార్డర్ కలర్ ఏదైతే వచ్చేస్తుందో ఆ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. Third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour. చూసారా? అటువంటి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వస్తుంది. అది బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. 630 కటింగ్ లో వచ్చేస్తాయి. Don't miss that particular item. And one more item, తక్కువ రేట్ లో, బడ్జెట్ రేట్ లో కూడా వచ్చేసింది. సూపర్ డూపర్ ఐటమ్ అండి. ఈ కలర్ చార్ట్ అతి తక్కువ రేట్ లో super duper silver lines concept లో మరొక శారీ తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంటది. ఎటువంటి శారీస్ అయినా వచ్చేస్తాయి. ఆన్లైన్ లో ట్రెండింగ్ అవుతున్న శారీస్ అన్ని మన దగ్గరే ఉంటాయి. మీకు ఏది కావాలంటే ఇది. ఆన్లైన్ లో కనిపించే శారీస్ ఎక్కడ అమ్ముతారు, ఎక్కడ ఉంటాయి తెలియని వాళ్ళకి ఈ వీడియో మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలంటే. దీంట్లో కలర్స్ చూసేసేయండి, ఎంత బాగుంటాయి కలర్స్ అన్ని చూసేసేయండి. ఏదైతే మీకు బార్డర్ కలర్ వస్తుందో ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అన్ని కలర్స్ మీరు చూడొచ్చు, అన్ని కలర్స్ కింద పెడుతున్నాను. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి బార్డర్ కాంట్రాస్ట్ చూసారా? బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ తో బ్లౌజ్ వస్తుంది. Okay, and here comes the one more beautiful beautiful saree. Online లో హల్చల్ అయిపోతుంది, ఇది కూడా బాగా నడుస్తుందండి. బాందిని ప్యాటర్న్ లో ఎక్కువ మంది అడుగుతున్నారు. క్లాత్ స్మూత్ గా ఉండాలి, బడ్జెట్ రేంజ్ లో ఉండాలి, బార్డర్ ఉండాలి, జకాట్ బార్డర్ అయి ఉండాలి, కాస్ట్లీగా కనిపించాలి. Go for this beautiful online trending item. చాలా చాలా బాగుంటుందండి. మీరైతే బాధపడకండి రేట్ చెప్పట్లేదని. రేట్ అయితే చెప్పమండి, ఎందుకంటే మీరే కొంటారు. మీరు ఎలా అమ్ముతారు నేను రేట్ చెప్తే? మీకు ఇంత రేట్ పడిందని చెప్తాను, మీరు ఒక 100 రూపాయలైనా ప్రాఫిట్ తీసుకోవాలి కదా. మీరు పెట్టుబడి పెట్టుకుంటున్నందుకు, డబ్బులు పోగు చేసి మీరు పెట్టుబడి పెట్టుకొని చేస్తున్నందుకు కదా. సో అందుకని నేను రేట్ చెప్పట్లేదు, దయచేసి తప్పు అనుకోకండి. దీంట్లో సూపర్ ఐటమ్ అయితే వచ్చేసింది, చాలా మంచిగా అండి. కలర్ చార్ట్ సూపర్ గా ఉంటుంది. 9 ఇంచెస్ జకాట్ బార్డర్ వస్తుంది. Excellent item, don't miss this particular item. ఇదే బాందిని ప్యాటర్న్ లో చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండింగ్ అయిపోతున్నటువంటి ఇంకొక శారీ అడిగారు, అది కూడా చూపిస్తాను, మీరైతే చూసేసేయండి. ఈ బ్యూటిఫుల్ వన్ మోర్ కలెక్షన్. ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్, ఇవన్నీ కూడా 630 కటింగ్స్ లో వస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. చూసారా ఎంత బాగుందో చూసేసేయండి. శారీ అంతా కూడా జరీ వస్తుంది, జరీ ప్యాటర్న్ వస్తుంది. కింద డాబీ బార్డర్ లో మధ్యలో ఇక్కత్ పోచంపల్లి డిజైన్ తో డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. శారీ అంతా ఓవరాల్ గా బాగుంది డిజైన్, సూపర్ హైలైట్ ట్రెండింగ్ అండి. చాలా మంది అడిగారు ఈ పర్టికులర్ ఐటమ్, వాళ్ళ కోసమే తీసుకొచ్చాను. ఇది కూడా ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చూడండి, సూపర్ ఐటమ్ అండి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి, ఫాస్ట్ గా బుక్ చేసేసేయండి. Don't miss this particular item. ఓకేనా? బాగుంది కదా. ఇప్పుడు ఆన్లైన్ లో కూడా ఎవరి దగ్గరికి రానటువంటి, ఎక్కడెక్కడో మీరు వీడియోస్లలో కనిపిస్తున్నటువంటి తమిళనాడు, కర్ణాటక సైడ్లలోనే ఆ వీడియోస్లలో మీరు చూస్తున్నటువంటి ఐటమ్ ఇప్పుడు నేను పెడుతున్నాను. మన దగ్గరికి తేవడమే సూపర్ డూపర్ గా అయిపోయినటువంటి ఐటమ్ అండి. Digital sari, pure digital sari మీద, లేజర్ డిజిటల్ శారీ మీద సిరోస్కి వర్క్, అది కూడా లవ్ సింబల్స్ తో. ఎంత బాగుంటుందో శారీ చూసేసండి. ఇదైతే క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్ గా ఉంటది. ఈ పర్టికులర్ శారీస్ కి మన దగ్గర ఫ్యాన్స్ ఉన్నారు. అనే ఆ ఐటమ్ ఎప్పుడు వస్తుంది? ఆ ఐటమ్ వస్తే ఫస్ట్ నాకు ఇంటిమేట్ చేయండి, ఫస్ట్ నాకు కావాలంతే. అడ్వాన్స్ గా మనకి ఫొటోస్ పెట్టి మరి నాకు ఈ ఐటమ్ కావాల్సిందే కావాల్సిందని చెప్పి చెప్తున్నారు. ఈ పర్టికులర్ దాంట్లో కూడా చాలా డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్యాటర్న్స్. మీరు డిజైన్స్ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే రెడీగా ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ కలర్ కి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. Don't miss this particular item. చూసారా చూసారా పర్టికులర్ ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఆ కింద చూసారా, ఆ పూల మధ్యలో ముత్యం మెరుస్తున్నట్టుగా. Yes, beautiful beautiful saree. Don't miss that particular saree. Okay, and ఇంకా బ్యూటిఫుల్, వన్ మోర్ బ్యూటిఫుల్ చూసినా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనుకుంటా ఈ శారీ కోసం. ఇంకా వెయిటింగ్ వద్దండి, బుక్ చేసేసండి. డైరెక్ట్ మీరు వాట్సాప్ పెట్టేసేయండి, ఈ పర్టికులర్ ఐటమ్ అయితే బుక్ చేసేసేయండి. చాలా మంది అడిగారు, ఇదంతా ఆన్లైన్ లో మీకు తెలుసు, 899, 850 అబౌవ్ అమ్ముతున్నటువంటి బ్యూటిఫుల్ శారీ అండి. Original, this is not the replica, this is the original original saree. చాలా బాగుంటాయి. మీరు తక్కువ రేట్ లో వస్తే మీకు క్లాత్లు మారిపోతాయి, శారీ పైన ఇంత జరీ రాదు, అండ్ ఈ డాబీ బార్డర్ ఉండదు, అండ్ 6 మీటర్ కటింగ్ లో వచ్చేస్తాయి. ఇవి వచ్చేసరికి ప్యూర్ 630 కటింగ్స్ మంచిది. మీరు కూడా అదే ప్రైస్ అమ్ముకోవచ్చు. ఆన్లైన్ లో ఏదైతే మీరు చూస్తున్నారో అదే ప్రైస్ కి అమ్ముకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మీకు అందజేయడానికి ఉంది MSC. Okay okay, here come. Online లో షేక్ ఆడిస్తుంది. ఇదిగోండి, ఏం ఐటమ్ అంటే ఇది అందరి దగ్గర కావాలి, ఉండాలి ఈ పర్టికులర్ ఐటమ్, ఎందుకంటే బడ్జెట్ రేంజ్ లో వచ్చేస్తుంది, సూపర్ డూపర్ క్వాలిటీతో. దీంట్లో వచ్చేసరికి ఒరిజినల్ శారీ మీరు చూసారు కదా, ఏదైతే ఆన్లైన్ లో 2500, 3000 దాకా అమ్ముతున్నటువంటి బ్యూటిఫుల్ శారీ ఇప్పుడు మన దగ్గర బడ్జెట్ రేంజ్ లో. రేట్ అయితే చెప్పలేనండి, సారీ, నాకు రేట్ చెప్పాలని బట్ చెప్పలేకపోతున్నా. ఇదిగోండి శారీ దగ్గర నుంచి అయితే చూసేసేయండి, ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ క్వాలిటీ వస్తుందో ఇది. అసలు మీరు ఊహించలేరు ఇంత తక్కువ ఈ ప్రైస్ అంటారు. ఎస్, 100% మీకు కావాలంటే వాట్సాప్ పెట్టేసి బుక్ చేసుకోండి. ఇదంతా డార్క్ కలర్ చార్ట్ లో వస్తుందండి. ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి దీంట్లో, ఎక్సలెంట్ కలర్ చార్ట్ వస్తుందండి. చూడండి, మీరు చూడొచ్చు, సూపర్ కలర్ చార్ట్. ఇది రిప్లికాకి రిప్లికా అండి, బట్ క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎవరికైనా కొంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి, బుక్ చేసుకోండి. చీరకి 200-300 ప్రాఫిట్ తెచ్చిపెట్టే ఐటమ్ అది, ఖచ్చితంగా 200-300 ప్రాఫిట్ తెస్తుంది. నా మాట రాసి పెట్టుకోండి. అండ్ ఇక్కడికి వచ్చేసేయండి, ఇక్కడికి వచ్చేసేయండి. పర్టికులర్ ఈ ఐటమ్ చూపిస్తాను, చూపించాల్సిందే. బిజినెస్ లో లాభాలు రావట్లేదా? నేను ఏదైతే చూపిస్తానో ఆ ఐటమ్ మీ ఐటమ్ లో జతపరచండి, చేర్చుకోండి.
బిజినెస్ లో ప్రాఫిట్స్ ఎందుకు రావు నేను చూస్తాను, మీ దగ్గర కస్టమర్స్ ఎందుకు రారో నేను చూస్తాను. మీరు చూపించాల్సిందంతా ఒకటే, ఆన్లైన్ లో ఫోటో చూపించి మరి ఈ ఐటమ్ నా దగ్గర ఉంది, సేమ్ ఏదైతే ప్రైస్ కి ఇస్తున్నారో దానికంటే మీకు 50 రూపాయలు తగ్గించిస్తా, 100 రూపాయలు తగ్గించిస్తా, అలా చెప్పి మరి మీరు సేల్ చేయొచ్చు. అంత గ్యారంటీ, అంత గ్యారంటీ. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, ఏదైతే చూపిస్తున్నానో దాన్ని ఫటా ఫటా స్క్రీన్ షాట్ కొట్టేసేసి మీరు మాకు వాట్సాప్ పెట్టేసేసి బుక్ చేసేసుకోండి. కస్టమర్స్ క్యూ కట్టాల్సిందే. మీ బిజినెస్ ఆటోమేటిక్ గా పెరిగిపోద్ది, మీ బిజినెస్ లో ఆటోమేటిక్ గా ప్రాఫిట్స్ వచ్చేస్తాయి. బిజినెస్ ఎవరైనా ప్రాఫిట్స్ కోసమే కదా పెట్టుకుంటారు. ఎస్, 100% ప్రాఫిట్స్ అయితే వస్తాయి. ఈ పర్టికులర్ ఐటమ్ అండి చాలా స్పెషల్ మన దగ్గర. ఎందుకు స్పెషల్ అంటే ఒక్కొక్క కలర్ లో మీకు 40 శారీస్ 50 శారీస్ కావాలంటే ఆబ్వియస్ గా చిక్కేస్తాయి. ఇదిగోండి, ఈ పర్టికులర్ శారీకి ఈ బార్డర్ కి మ్యాచింగ్ తో ఈ పర్టికులర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా ప్యూర్ కాన్సెప్ట్ అండి, ప్యూర్ కాన్సెప్ట్. కలర్ పోవటము, రంగు తగ్గడము అలాంటి కాన్సెప్ట్ ఏమన్నా మన దగ్గర. ప్యూర్ శారీస్ అండి. 630 కటింగ్ లో వచ్చేస్తాయి. క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్ గా ఉంటాయి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఇస్తాను. మీరైతే ఇక్కడ కలర్స్ చూడొచ్చు. అదిగోండి పర్టికులర్ ఆ కలర్ అండ్ దీనిలో 6 pieces 6 colours, 7 pieces 7 colours వస్తాయండి. ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ లో మీరైతే కలర్ చార్ట్ అడగొచ్చు. కలర్ చార్ట్ అడిగి బుక్ చేసేసేయండి. చూసారా కలర్ చూసారా ఎంత బాగున్నాయో? ప్రతి ఒక్క కలర్ కి కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. అండ్ ఇలానే కాదు, సింగిల్ శారీ అని చెప్తున్నారు. సింగిల్ శారీ నేనా అండి అంటే సింగిల్ కలరే కాదండి, ఈ కలర్ చార్ట్ కూడా తీసుకోవచ్చు. ఫుల్లీ ట్రెండింగ్, ఫుల్లీ ట్రెండింగ్ లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. ఈ పర్టికులర్ కలర్ చార్ట్ చూడండి, పసుపు కుంకుమ స్టైల్లో సూపర్ గా ఉందండి. ఓకే, చాలా బాగుంది. అండ్ చూసారా, ఇదిగోండి, మీకు కలర్ చార్ట్ లో కావాలంటే రెడీగా ఉంది. కలర్ చార్ట్ లో ప్రీమియం ఐటమ్ ఈజీగా మీకు 200-300 ప్రాఫిట్ తెచ్చి పెడుతుందండి. నో ప్రాబ్లం. అందులో శారీ అంతా జెరీ చెక్స్ ప్యాటర్న్, అక్కడక్కడ బూటీస్, బార్డర్ లో ఎక్సలెంట్ స్టైల్. చాలా చాలా బాగుంటది. Super duper item, don't miss that particular item. నేను ఏదైతే చూపిస్తున్నానో అది ఏది కూడా మీరు మిస్ చేయకండి. ఈ పర్టికులర్ వీడియోలో ఏది చూసినా కూడా మీరు మిస్ చేయకండి. అండ్ మిగతా క్యాటలాగ్స్ అన్ని ఉంటాయి అంటారా? మిగతా క్యాటలాగ్స్ అన్ని ఉంటాయి, బట్ వాటిని మెయిన్ గా పెట్టుకొని వాటి కింద ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటది. వీడియో కాల్స్ అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తే వీడియో కాల్స్ అయితే జరుగుతున్నాయండి. కస్టమర్స్ కి ఇలానే వీడియో కాల్ అరేంజ్ చేస్తారు. వీడియో కాల్ అరేంజ్ చేసి మీకు కావాల్సిన ఐటమ్ ప్యాక్ చేస్తారు. నాకు కూడా చాలా పని ఉంది. ఆల్రెడీ 3 ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి, వాటిని ప్యాక్ చేసి పంపించాలి. ఎందుకంటే లేట్ అయితే కస్టమర్ మనం డౌట్ పడే అసలు కాన్సెప్టే లేదులేండి. ఎంఎస్సి జనాల్లో గెలిపోయింది. ఎంఎస్సి చాలా నమ్మకం సాధించింది మీ గురించే, మీ వల్లనే. ఓకే, ఇదిగోండి, ఫర్ సపోజ్ ఈ ఐటమ్ రాజంపేట నుంచి మరొకరు జున్నుముక్క శారీస్ అండి. ఈ పర్టికులర్ ఆర్డర్ జున్నుముక్క శారీస్. ఆ పేరు ఎస్ ఊరు చెప్తాను, రాజంపేట. అమౌంట్ చూసేసేయండి, 9050 రూపీస్. ఓకేనా?
ఇలాంటి ఐటమ్ చాలా వస్తూనే ఉంటాయి, ఓకేనా? బ్యూటిఫుల్ ఐటమ్ అయితే మిస్ చేసుకోకండి. ఈ రెండు పార్సెల్స్ 20,000 బిల్ అయిందండి. 5,000 అడ్వాన్స్ వేశారు. ఈవినింగ్ పంపిస్తాను, మీరు ఈవినింగ్ ప్యాక్ చేసి పంపించామన్నారు. ఇంకా ప్యాకింగ్ లేదండి, ప్యాకింగ్ చేయలేదండి, జస్ట్ కలవకుండా పక్కన పెట్టేసాం, ఓకేనా? 75 జున్ను ముక్క చీరలు ఉన్నాయి దాంట్లో. మీకు కూడా అది వీడియో వచ్చేస్తుంది. మీకు ఇలాంటి బ్యూటిఫుల్ జున్ను ముక్క శారీస్ కావాలా? ట్రెండింగ్ ట్రెండింగ్ ఫ్యాన్సీ శారీస్ కావాలా? డిజైనర్ శారీస్, నేను చెప్పినటువంటి డిజైనర్ శారీస్ కావాలా? అన్ని మన దగ్గర ఉంటాయి. ఏ ఐటమ్ కూడా మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి MSC. Thank you so much. Bye bye.